Hey everyone, welcome to my YouTube channel. నేను మీ Alekhya Chitti. సో ఈ రోజు అయితే మా ఇంట్లో ఆవకాయ పచ్చడి పెడదాం అనుకుంటున్నాం, అది కూడా మా సిస్టర్ హెల్ప్ తో. ఇదిగోండి, ఇక్కడ ఒక పెద్ద మనిషి కనిపిస్తున్నారే, ఈవిడే మా అక్కగారు.
మా మమ్మీ సూపర్విజన్ లో మేము పెడతాం అనమాట. ఇగో వెల్లుల్లిపాయలు, కళ్ళుప్పు, ఆవాలు, వీటిల్ని ఎండలో ఎండబెట్టమని చెప్పింది. గంట ముందు వచ్చేసి ఎండబెట్టాం. ఇప్పుడు మా మమ్మీ తీసుకొని వచ్చామంది. వీటిని
తీసుకెళ్ళిపోదాం.
ఆవాల్ని సాల్ట్ ని గ్రైండ్ చేసి చేయాలంట. సో ఇవైతే ఎండిపోయినాయి.
ఓకే, ఇక్కడ కనిపిస్తున్నాయి కదా కాయలు, ఇవి ఎన్నో హడావిడిగా ఇన్ని కాయలు పెట్టేయట్లేదు. సింపుల్ గా 10 కాయలు తీసుకున్నాము. ఆ 10 కాయల ప్రైస్ ఎంతో గెస్ చేస్తారా? ఎవరైనా గెస్ చేస్తారా? నువ్వు చెప్పే.
ఈ 10 కాయల ప్రైస్ 100 రూపీస్.
ఎస్,
అమ్మ ఎప్పుడు ఆవకాయ పెట్టాలన్నా కారం మిరపకాయలు ఫస్ట్ కొని ఎండలో ఎండబెట్టి మిల్లుకి తీసుకెళ్లి కారం ఆడిచ్చేది. అయితే ఈసారి ఏమనుకుంది, నేను వచ్చాక చేద్దాంలే అని అనుకుంది. నాకేమో రావడానికి ఇంత లేట్ అయిపోయింది. మే ఎండింగ్ లో వచ్చాను నేను. 2 రోజుల నుంచి చూస్తే మబ్బు మబ్బుగా ఉంది, అసలు ఎండ కూడా లేదు. ఈ రోజు ఏదో వచ్చి రావాలా వద్దా అన్నట్టు ఏదో లైట్ గా వచ్చింది ఎండ.
ఈ కారం ప్యాకెట్స్ యూజ్ చేస్తుంది నీ వల్లే.
ఇంకా సో టోటల్ గా 10 కాయలు, 10 కాయలు మేము ముక్కలు కొట్టించాం. ఈ 10 కాయల్ని ఇప్పుడు క్లాత్ తో తుడిచేసుకోవాలంట, వాటర్ అది తగలకుండా. చిట్టి నువ్వు హెయిర్ కి క్లిప్ పెట్టేసుకో, హెయిర్ ఏమైనా ఇందులో పడితే మళ్ళీ తేడా వచ్చేస్తుంది.
యా షూర్. ఓకే, సో ఇప్పుడు నా చేతిలో అయితే ఆవాలు ఇంకా కల్లుప్పు ఉన్నాయి. అవి నేను మా అక్కకి ఇచ్చేసి దాన్ని గ్రైండ్ చేయమని చెప్తా. అక్కయ్య ప్లీజ్ గ్రైండ్ దెమ్.
ఇవి నేను గ్రైండ్ చేసుకొని వచ్చేసే లోపు ఇక్కడ కింద చేప అంతా వేసాయి. ఇది బాగా మెత్తగా పౌడర్లా పట్టేసుకొని ఓ బౌల్లో వేసేసుకోవాలి. ఉప్పు కూడా ఇలా మెత్తగా గ్రైండ్ చేసేసుకొని తీసుకోవాలి. మెంతులు ఇలా 2 కప్స్ లో తీసుకోవాలి. ఒక కప్ వచ్చేసి గ్రైండ్ చేసుకోవాలంట పౌడర్ లాగా, ఇంకో కప్పుని అలా పక్కన ఉంచుకోవాలి. చిన్న కప్పులో తీసుకున్న మెంతుల్ని బాగా రెడ్గా రోస్ట్ చేసుకొని మిక్సీ కప్లో వేసుకొని పౌడర్ చేసేసుకుందాం. రోస్ట్ చేసిన మెంతుల్ని ఇలా ఫైన్ గా పౌడర్ చేసేసుకోవాలి. స్మెల్ చాలా బాగా వస్తుంది. మేము దీన్ని నిండగా వెల్లుల్లిపాయలు తీసుకున్నాము, కానీ మా అమ్మ గుప్పడి వెల్లుల్లిపాయలు ఇలా తీసి కచ్చపచ్చగా పేస్ట్ చేసి పెట్టమంది. పేస్ట్ లో ఏం చేసుకోక్కర్లేదు. కావాల్సినవన్నిటిని మంచిగా ఇలా పౌడర్లు పట్టేసుకుని పెట్టేసుకున్నాం అనమాట. పౌడర్లు పట్టేసుకుంటే సగం పని అయిపోయినట్టే అంట. ఇది మస్టర్డ్ పౌడర్, ఆవపిండి, ఉప్పు, వెల్లుల్లిపాయ పేస్ట్, ఇది మెంతి పొడి.
కట్ చేసుకున్న మామిడికాయ ముక్కల్ని ఇప్పుడు ఇలాగ క్లాత్ పరిచేసుకుని ఇందులో వేసేసుకుందాం. ఇప్పుడు ఈ ముక్కల్ని తుడిచేసుకోవాలి.
ఇలా ముక్కని తడి తగలకుండా జస్ట్ ఒక పొడి క్లాత్ తో మట్టి అంతా తుడిచేసుకోవాలి. అసలు అంత చిన్న చుక్క వాటర్ కూడా పడకూడదు.
తడి ఎందుకు తగలకూడదు అని చెప్పామంటే, పచ్చడిలో తడి తగిలిందంటే పచ్చడి మొత్తం బూజు పట్టేసి పాడైపోతుంది. అండ్ తడితో పాటు క్లీన్ చేసేటప్పుడు ఇలా ఒక పొరలా వస్తుంది. ఈ లేయర్ ని కూడా మనం తీసి పడేయాలి. నీట్గా
తుడుస్తున్నానే.
నాకు కూడా తక్కువ వచ్చింది. ఇలా
ఇలా పాడేస్తావేంటే? అయ్యో తుడిచి తుడిచి చెమట పట్టిందిరా, నువ్వు కూడా తుడుచుకోరా. ఏమ్మా బంగారు కొండ అలసిపోయావా?
ఎప్పుడు పచ్చడి పెట్టలేదు, కొత్తగా నేర్చుకుంటున్నాం కదా అందుకని.
అసలు సగం ముక్కలు కూడా అవ్వలేదు, అలసిపోయిందంట.
కొంచెం డ్రింక్ ఇవ్వే.
సరే నీకోసం ఆటోస్ యమ్మీ యమ్మీ. ఫస్ట్ నేను, తర్వాత నువ్వు.
సరే తాగు. మా గోదావరి జిల్లాలో స్పెషల్ ఆర్టోస్.
ఏమి ఏంటి ఇది? దీని మీద పొర తీయలేదు ఏంట్రా ఇది? చూసుకోవాలి కదరా నాన్న, నాలుగు కళ్ళు ఉన్నాయైనా కనిపించట్లేదు నీకు.
అది నువ్వే మర్చిపోయి ఉంటావు, నేను కాదు. నేను చూడు నీట్గా క్లీన్ చేస్తాను.
చూడండి నన్ను బ్లేమ్ చేస్తుంది మా అక్కయ్య. అక్కలందరూ అంతే కదా?
నేనేం చేసినా పర్ఫెక్ట్ గా చేస్తాను, మా చెల్లిలా కాదు.
లేదు అక్కలందరూ అంతే, ఫస్ట్ పుట్టిన వాళ్ళు ఎప్పుడు అంతే, సెకండ్ వాళ్ళు పుట్టిన వాళ్ళ మీదకి బ్లేమ్స్ అన్ని తోసేస్తారు.
నేనేం చేసినా పర్ఫెక్ట్ గా చేస్తాను.
హ్యాండ్స్ శుభ్రంగా కడుక్కొని శానిటైజ్ చేసుకున్నా, తడి లేకుండా కూడా తుడిచేసుకున్నా. సో ఇప్పుడు ఫస్ట్ ఇందులో మనం వేరుశనగ నూనె వేద్దాం. అక్క వేరుశనగ నూనె.
ఫస్ట్ వేరుశనగ నూనె ఎందుకు వేయాలంటే అంట, ముక్క మెత్తబడకుండా సంవత్సరం అంతా గట్టిగా ఉండడం కోసం వేయాలంట.
ఇప్పుడైతే ఇందులో వేరుశనగ నూనె వేసేసాము. ఇప్పుడు వచ్చి మనం ఆవపిండి వేయాలి. 4:1 రేషియో తీసుకోవాలి. సుమా ఆవపిండి వేస్తావా?
ఈ కప్పుతో 4 కప్పులు మామిడికాయలు వేసుకుంటే ఇదే కప్పుతో 1 కప్పు వేసుకోవాలంట. నా ఆవపిండి వేసేస్తున్నా,
నేను
వేయి, ఫాస్ట్ ఫాస్ట్గా వేయి.
ఓకే, ఈ ఫాస్ట్ సరిపోతుందా? మెంతిపిండి వేసేస్తున్నా. 2 స్పూన్స్ మెంతిపిండి వేస్తున్నా. కొన్ని వెల్లుల్లిపాయల రేకుల్ని ఎలా కచ్చపచ్చగా పేస్ట్ చేసేసాము, ఇది వేసేస్తున్నాను.
నువ్వే కలిపే,
అక్క పట్టుకుంటది, నేను కలిపేస్తా గట్టిగా.
నీట్గా కలిపే.
Yes of course. 1.
మనం ఫస్ట్ టైం చేస్తున్నాం కాబట్టి కేర్ఫుల్గా చేయి.
ఇది నేను సెకండ్ టైం రా. లాస్ట్ ఇయర్ కూడా నేను అమ్మతో పెట్టాను.
అమ్మ పెడుతుంటే నువ్వు అందించు, నువ్వేం చేయలేదు.
కాదు, లాస్ట్ ఇయర్ కూడా నేను తెలుసుకున్నా.
మన చేతులతో పెట్టడం అంటే ఇదే ఫస్ట్ టైం.
ఆవు పిండి వేసి ముందు కలపడం వల్ల ముక్క గట్టి పడుతుంది అన్నమాట. కలపడానికి చాలా ఓపిక కావాలి సుమా, నువ్వేమంటావు?
నేను కలుపుతాను.
మనం అన్ని ముక్కలకి పట్టేలాగా ఈక్వల్ గా చూసుకుని వేయాలి.
ఉప్పును కూడా ఇలా ఈవెన్గా జల్లేసుకోవాలి స్లోగా.
గరిటతో కలపడం కొంచెం కష్టంగా ఉంది. హ్యాండ్ పెట్టి నీట్గా ముక్కలన్నిటికీ ఆయిల్, ఉప్పు, కారం, ఆవపిండి, మెంతుపిండి అన్నీ కలిసేలాగా కలుపుకుందాం.
వావ్, మనం ఏదో అనుకుంటాం కానీ కలపడం కొంచెం కష్టమే. కింద నుంచి పై వరకు కలపాలి బాగా, అంటే ప్రతి ముక్కకి ఈవెన్ గా పట్టాలి కదా. చూసారా ఇక్కడ పడలేదు.
ఇంతకు ముందు ఒక కప్పు మెంతులు పక్కకు తీసి పెట్టుకున్నాం కదా, వీటిపైన జల్లేయాలి. ఈ పచ్చడి తింటున్నప్పుడు చాలా టేస్ట్గా ఉంటాయి. ఇలా మొత్తం మంచిగా జల్లేసుకోవాలి.
చూస్తేనే నాకు నోరు ఊరుతుంది సుమ, మరి నీకు?
నాకు కూడా.
కలిపిన వెంటనే కొత్త ఆవకాయతో ఒక ముద్ద తింటే ఎంత బాగుంటదే. పచ్చడి అయితే కలిపేసాము, ఇంకా కొంచెం కలపాలి. ఈ కలుపుతున్న లోపు వెల్లుల్లిపాయల్ని మా అక్కకి తొక్కలు తీయమని మా అక్కకి ఇచ్చా.
వెల్లుల్లిపాయని పొట్టు తీసేసుకొని వేసుకోవాలి.
మొత్తం అంతా కలిపేసాము, కానీ ఇప్పుడు దీన్ని టేస్ట్ చూసుకోవాలి. అంటే ఉప్పు కారం అన్నీ సరిపోయాయో లేదో చూసుకోవాలి. ఈ ఫింగర్ మీద నుంచి నేను కొంచెం పెట్టి ఇప్పుడు టేస్ట్ చేస్తున్నా.
సరిపోయింది ఉప్పు.
వెయ్యిరా, ఇదిగో ఎడ్జ్లో వెయ్యి, అక్కడ వెయ్యి, ఇక్కడ వెయ్యి. ఇది ఇలా కలిపేసుకున్న తర్వాత డైరెక్ట్గా జాడీలో పెట్టేసి సీల్ చేసేసి 3 రోజుల వరకు అలా ఉంచేయచ్చు. 3 రోజుల తర్వాత మళ్ళీ ఇంకొంచెం వేరుశనగ నూనె వేసుకోవాలి. వేసుకొని మళ్ళీ ఇంకొకసారి కలుపుకోవాలి.
ఆవకాయ కలిపేసిన తర్వాత ఎవరైతే కలుపుతారో వాళ్ళు ఆ కలిపిన గిన్నెలో వేడి వేడి అన్నం పెట్టి ఇంట్లో ఉన్న వాళ్ళందరికీ ముద్దలు తినిపించి పెడతారు.
ఇప్పుడు మనం కూడా అలాగే చేయబోతున్నాం. పచ్చడి అంతా కలిపేసాము, జాడీలో దాన్ని పక్కన పెట్టేసాము. చక్కగా కలిపి ఇంట్లో అందరూ తలకు ముద్ద తింటే ఇంకొంచెం రైస్ వేద్దామా?
ఇంకొంచెం రైసే పడుతుంది.
ఓకే. ఫస్ట్ ముద్ద ఎవరికి?
ఇప్పుడు వరకు హెల్ప్ చేశాను కాబట్టి ఫస్ట్ ముద్ద నాకు పెట్టు.
ఓకే, పెద్దవారు కదండి, సో మీకే ఫస్ట్. You ready? చేతిలో పెట్టనా నోట్లో పెట్టనా? అందరూ తలకు ముద్ద తింటే ఇంకొంచెం రైస్ వేద్దామా?
ఇంకొంచెం రైసే పడుతుంది.
ఓకే. ఫస్ట్ ముద్ద ఎవరికి?
ఇప్పుడు వరకు హెల్ప్ చేశాను కాబట్టి ఫస్ట్ ముద్ద నాకు పెట్టు.
ఓకే, పెద్దవారు కదండి, సో మీకే ఫస్ట్. You ready? చేతిలో పెట్టనా నోట్లో పెట్టనా?
నోట్లో పెట్టిన చేతిలో పెట్టిన చిన్న ముద్ద పెట్టు, అంత ముద్ద పెట్టకే. చిన్న ముద్ద పెట్టు,
చూడమ్మా, తిన్నామా అన్న ఎంత పెద్ద ముద్ద తినాలి.
అంత ముద్ద పెద్ద చిన్న చాలు నాకు. చిన్న ముద్ద చాలు, చిన్న ముద్ద చాలు, చిన్నది.
ట్రై చేద్దాం. సగం కూడా తినలేదు. ఇప్పుడు నా వంతు.
కొత్త ఆవకాయతో కలిపిన అన్నం ముద్ద ఎంత బాగుందంటే సూపర్ ఉంది. ఇప్పుడు ఆవకాయ పెట్టారో లేదో కమెంట్ చేయండి. ఇలాంటి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మా అక్క ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేయండి. సుమి టాక్స్. బాయ్.